శుక్లాం భరద్రం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. హరి ఓం. ఈరోజు ఈ వీడియోలో ఆగస్టు నెలలో మిధున రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ముఖ్యంగా ఈ మిధున రాశి వారికి ఆగస్టు నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పచ్చు, కానీ హ్యాండిల్ చేయొచ్చు. సో ము దానికి ముందు మనం ఈ యొక్క రాశి వారిది గ్రహస్థితి ఎలా ఉందో చూద్దాం. ముందుగా ఒకటో స్థానంలో గురుడు శుక్రుడు, రెండవ స్థానంలో రవి బుధుడు, మూడవ స్థానంలో కేతువు, నాలుగవ స్థానంలో కుజుడు, తొమ్మిదవ స్థానంలో రాహు, అట్లనే పదవ స్థానంలో శని ఉన్నారు. ఈ గ్రహాలు ఇలా ఉండటం మూలన ఈ రాశి వారికి ఈ ఆగస్టు నెలలో ధన నష్టం, అంటే అనుకోకుండా వీళ్ళకి ఖర్చులు పెరగటం లాంటివి జరుగుతూ ఉంటాయి. అన్ఎక్స్పెక్టెడ్గా మనీ అనేది పోవటం, లేకపోతే ఎక్కడైనా మనం ఇన్వెస్ట్ చేస్తే అది రాకపోవటము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే వీరు అన్నెసరీ థింగ్స్ కొనకపోవటం, లేకపోతే అన్నెసరీగా షాపింగ్ చేయకపోవటం, వీటిని స్కిప్ చేస్తే కొంచెం మంచిది. అలానే నెక్స్ట్ది బాధలు. ఈ రాశి వారికి ఈ నెలలో కొంచెం మెంటల్ స్ట్రెస్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుందని చెప్పచ్చు. వీరికి ఎలా ఉంటుందంటే అబ్బా నేనే ఎందుకు అన్న ఫ్రస్ట్రేషన్ కూడా బాగా కనిపిస్తుంది. సో వీళ్ళు కొంచెం ఓవర్ థింకింగ్ చేయటం తగ్గిస్తే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకచ్చేమో. నెక్స్ట్ది భయం. అంటే నేను ఎక్కడైనా ఓడిపోతానేమో, లేకపోతే నన్ను ఎవరైనా దూరం పెట్టేస్తారేమో, లేకపోతే ఇంకేదో ఇంకేదో చెప్పుకోలేని బాధలు చాలా ఉంటాయండి. వాటి మూలాన మనకి భయం అనేది ఏర్పడుతుంది. సో ఈ రాశి వారికి ఈ భయం అనే పాయింట్లో కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సో వీళ్ళు కొంచెం వీళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని రీబూట్ చేస్తే సరిపోతుంది. అంటే ఫ్రెష్గా ఎక్కువ ఆలోచించకుండా ఉంటే చాలు, దేనికి భయపడకనా దేనికి భయపడాల్సిన అవసరం అయితే లేదు. అలానే టెన్షన్ ఎలా ఉంటుందంటే వీళ్ళకి మల్టీ టాస్కింగ్ చేసేయాలంటే, అంటే ఒక ఒకేసారి నాలుగైదు పనులు చేయాల్సి వచ్చినా, అలానే ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదేమో అంటే, లేకపోతే ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వకపోతున్నా, లేకపోతే ఫ్యామిలీ మూలనో లేకపోతే జాబ్ మూలనో ఏ రకంగా అయినా చూసుకున్నా వీళ్ళకి టెన్షన్స్ అనేవి కొంచెం ఎక్కువగానే ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే వీళ్ళ యొక్క మైండ్లో వీళ్ళ యొక్క మైండ్ సిపియు అనేది ఎలా ఉంటుందో, అది బాగా హీట్ ఎక్కితే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. వీళ్ళు కొంచెం టా ఇప్పుడు వీళ్ళు చేయాల్సిన పని ఏదైతే ఉందో దాన్ని స్లోగా లిస్ట్ బై లిస్ట్ వేసుకుని దేనికి ఏ ప్రాధాన్యత ఇచ్చి స్లోగా చేసుకుని, అంటే ఏ పనైనా సరే స్లోగా ఒక ఆర్డర్ ఒక ప్రాసెస్ పరంగా చేసుకుంటే కొంచెం మంచిది. అలానే నెక్స్ట్ బంధు విరోధం. అంటే వీళ్ళకి బంధువులతో విరోధం, అంటే ఇప్పుడు ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఎవరితోనైనా కావచ్చు, వీళ్ళకి విరోధపడే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. అంటే ఒక రకంగా వీళ్ళు ఒకటి అనుకుని ఇంకోటి చేయటమో, లేకపోతే వాళ్ళు చెప్పింది వీళ్ళకి అర్థం కాకో, లేకపోతే వీళ్ళు చెప్పింది వాళ్ళకి అర్థం కాకో, ఏదో రకంగా గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సింపుల్గా చెప్పాలంటే ఇలాంటి సిచ్యువేషన్లో వీళ్ళు సాఫ్ట్ టోన్ మెయింటైన్ చేయటం మంచిది. ఏదైనా ప్రాబ్లం వస్తుంది అనుకున్నప్పుడు సాఫ్ట్ టోన్ మెయింటైన్ చేస్తూ ఏది పర్సనల్గా తీసుకోకుండా ఉంటే చాలండి. తర్వాత వృధా ప్రయాస. అంటే మేము ఎంత చేసినా సరే మాకు మేము అనుకుంది రీచ్ అవ్వట్లేదు, మా గోల్ రీచ్ అవ్వట్లేదు అనే పాయింట్ కూడా ఉంటుందండి. కాకపోతే ప్రస్తుతానికి వీళ్ళకి రిజల్ట్ రాకపోయినా తర్వాత ఎప్పుడైనా సరే రిజల్ట్ ఉండొచ్చు. సో ఎప్పుడైనా సరే చేసింది ఎక్కడికి పోదంటారు, ఇది కూడా అంతేనండి. కాకపోతే వీడికి రిజల్ట్ అనేది చాలా స్లోగా వస్తుంది అంతే. నమ్మకం అనేది పోగొట్టుకోకూడదు. ఇంకా అలానే ఇతరులతో చే ఇతరులచే వంచించబడటం, అంటే వేరే వాళ్ళ మూలాన, అంటే తెలిసిన వారి మూలాన బ్యాక్ స్టాబింగ్ అంటారు, అంటే వెన్నుపోటు పడటం, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. కొంచెం ఏదైనా సరే ఆచితూచి అడిగేయటం చాలా మంచిది. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు బేసిక్గా మనం శివుణ్ణో లేకపోతే ఈ సూర్యనారాయణమూర్తినో మనం ధ్యానిస్తే సరిపోతుంది. వాళ్ళకి ఏమైనా మంత్రాలు ఉన్నాయా అంటే ఉన్నాయండి. ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య ఓం అనే మంత్రంతో సూర్యుణ్ణి, అలానే ఓం నమో భగవతి రుద్రాయ అనే రుద్రమంత్రంతో శివుణ్ణి మనం రోజు మంత్రంతో జపం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రుద్రమంత్రం మనకి ఈ నెగిటివిటీ వాటికి ఒక ఫైర్ వాల్ లాగా పనిచేస్తుందండి. సో వీళ్ళకి ఇచ్చే వీళ్ళకి ఫైనల్గా చెప్పేది ఏంటంటే, కొంచెం మీరు దేనికి భయపడకుండా మీరు జాగ్రత్తగా ముందుకెళ్తే అంతా బాగానే ఉంటుంది. ఫోకస్ చేసిన వాళ్ళకి ఫెయిల్యూర్ కూడా ఒక్కొక్కసారి ఫేవర్గా వర్క్ అవుతుంది అంటారు. సో మీరు ఈ కొటేషన్తో ముందుకెళ్తే సరిపోతుందండి. టెస్ట్ ఏదైనా సరే మనల్ని పేషెన్స్ టెస్ట్ చేసే ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి ఈ నెలలో. సో దీన్ని జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్ళిపోతే మంచిదండి. ఓం శాంతి శాంతి శాంతి.